Already one month. No justice. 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 Justice delayed. Justice denied. Justice delayed. Justice denied. Justice delayed. Justice denied. Justice delayed. Already one month. No justice. Already one month. No justice. Justice delayed. Justice denied. Justice delayed. We want justice. We want justice. We want justice. Foxy stands for Abhaya. Foxy stands for Abhaya. Foxy stands for Abhaya. We want justice. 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 Foxy stands for justice. We want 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 justice.
అన్న పెద్దమని చెప్పారు వరుసలో తీసుకున్నాం.
Justice. We want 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 justice. We we want justice. Abhaya. Foxy stands for Abhaya. Foxy stands for Abhaya. Already one month. No justice. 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 We want justice. We want justice. We want justice. Foxy stands for Abhaya. Foxy stands for Abhaya. Foxy stands for Abhaya. Foxy stands for Abhaya. Justice delayed. Justice denied. Justice delayed. Justice denied. Justice delayed. Justice denied. We want justice. We want justice. Already one month. No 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 justice. We want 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 justice. No violence. No violence. No silence. No violence. We want justice. Justice. No violence. No violence.
Keerthi Sai hospital Nizamabad gynaec society president మాట్లాడుతున్నాను. మేము ఈరోజు చేస్తున్న ప్రొటెస్ట్ మీ అందరికీ తెలిసిన విషయమే. గత నెల రోజుల క్రితం కలకత్తాలో ఆర్జీ ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగిన ఇన్సిడెంట్ గురించి ఇప్పటి వరకు ఏ జస్టిస్ జరగలేదు ఆ అమ్మాయికి. దాని గురించి మేము ఈ ప్రొటెస్ట్ చేస్తున్నాము. నెల రోజులైనా ఎందుకు డిలే అవుతుందో తెలీదు, అక్కడ ఏం జరుగుతుందో అర్థం అవ్వట్లేదు, ఏ ఇన్ఫ్లుయెన్సెస్ పనిచేస్తున్నాయో కానీ ఇప్పటి వరకు జస్టిస్ అనేది జరగలేదు. మాకు జస్టిస్ కావాలని మేము ఈ ప్రొటెస్ట్ చేస్తున్నాం.
Meera, Nizamabad General Secretary of Nizamabad Obstetric and Gynaec Society అండి. ఈ రోజు మేమందరము ఈ ర్యాలీ జరుపుకోవడానికి ముఖ్య కారణము ఈ ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో అయిన ఇన్సిడెంట్ గురించి. ఇది జరిగి కరెక్ట్గా ముప్పై రోజులు అవుతుంది, కానీ మనకి ఇప్పటి వరకు కూడా ఎటువంటి న్యాయం అనేది ఆ అమ్మాయి విషయంలో జరగలేదు. సో ఎంత త్వరగా అయితే అంత త్వరగా న్యాయం జరగాలి, ఆ అమ్మాయికి అభయకి న్యాయం జరగాలని చెప్పి, ఇటువంటి మళ్ళీ హేయమైన చర్యలు కానీ ఎప్పుడు మనకు ముందు ఎప్పుడు పునరావృతం కావద్దు అని చెప్పి మా యొక్క కోరిక. సో అందుకోసం అని చెప్పి మేము ఈ ప్రొటెస్ట్ అనేది నిర్వహించడం జరిగింది ఈరోజు. సో ఇది throughout the national wide అనమాట ప్రొటెస్ట్ అనేది. ఫాక్సీ అసోసియేషన్ అంటే ఏదైతే ఆల్ ఓవర్ ఇండియా నుంచి కూడా అందరూ డాక్టర్స్, మహిళా డాక్టర్లు అందరూ కూడా కలిసి ఈ ప్రొటెస్ట్ జరపడం జరుగుతుంది. ముఖ్యంగా మూడు నుంచి నాలుగు గంటల మధ్యలోనే ఈ ప్రొటెస్ట్ జరుపుకోవాలని మాకు పైనుంచి లెటర్ ఉంది. అందుకోసం అని చెప్పి ఈ టైంలో ఈ ప్రొటెస్ట్ జరిపాము. ఈ ప్రొటెస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఎంత త్వరగా అయితే అంత త్వరగా న్యాయం జరగాలి, అభయకి న్యాయం జరగాలి. Thank you.
కాకుండా ఇది అభయ కేసు కదా, దీనికైనా జస్టిస్ ఇస్తారని. ఆల్రెడీ వన్ మంత్ అయింది. Always just there is a saying that justice delayed is denied అని, కానీ ఇంకా జస్టిస్ ఇవ్వలేదు. దానికోసమే మేము ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. So we want justice for Abhaya.
కాలేజ్‌లో ఆ అమ్మాయికి చాలా ఘోరమైన అన్యాయం జరిగింది. లోపల వాళ్ళే ఆ మాఫియా అని, అదని, ఇదని ఎన్ని రకాలుగా చెప్పినా గానీ, ఆ అమ్మాయిని చాలా హారిబుల్‌గా హింసించి, సతాయించి ఆ అమ్మాయిని చంపేసేంత పరిస్థితికి తీసుకొచ్చారు. పోరాడడం అన్నది సినిమాల్లో చూపించినంత హీరోయిజము, విలనిజం అన్నది కాదు గానీ, న్యాయం అన్నది కనీసం కొంతవరకన్నా చేయడానికి ప్రయత్నించకుండా నెలలు నెలలు ఆహ్, డిలే చేయడం అనేది మాకు చాలా బాధాకరంగా ఉన్నది. ఇలా ఉంటే ముందర ముందర మాకంటూ ఆడపిల్లలు ఉన్నా కానీ వాళ్ళని చదివించేది కూడా చాలా కష్టం. ఎక్కడికి వెళ్ళినా న్యాయం అన్నది జరగడం లేదు. దీనికోసం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దయచేసి తొందరగా న్యాయం జరిగేటట్టు చూడండి.
ఆల్మోస్ట్ వన్ మంత్ అంటే ఒక ప్రొఫెషనల్ అయిన ఒక డాక్టర్‌కే ఇంత అన్యాయం జరిగితే నార్మల్ పీపుల్ ఏమవ్వాలి? వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది అసల ఆ సొసైటీలో ఉండగలము అనే ధైర్యం ఎవరివ్వగలరు? ఇలా ఇంత డిలే చేయడము, వాటి వెనక ఎంత పెద్దవాళ్ళున్నా గానీ జస్టిస్ is for everybody. మనకి డెమోక్రసీ అందరికీ ఒకటి ఒకళ్ళ ఒకళ్ళకి ఒక్కొక్కలాగా ఉండదు. అందరికి ఒకటేలాగా. ఎందుకు ఈ విషయాల్లో ఇంత డిలే చేస్తున్నారు? వన్ మంత్ అయింది. It's it's been almost one month. అసలు ఇంకా అసలు పోస్ట్‌మార్టం రిపోర్ట్ అందకపోవడము, ఇంతగనము దా సీబీఐకి ఇవ్వ సీబీఐ ఇవ్వడానికి కూడా ఇంత లేట్ చేయడము, ఇవన్నీ ఆలోచిస్తుంటే చాలా భయంగా ఉంది. అసలు ఫ్యూచర్‌లో ఎలా ఉంటుంది? ఏంటి? అసలు అమ్మాయిలు మళ్ళీ అప్పట్లాగానే స్వాతంత్రానికి పోరాటం చేసినట్టే చేయాల్సొస్తుందేమో! ఏదైనా గానీ తొందరగా జస్టిస్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.